హాయ్ అండి, నమస్తే. Welcome to another video from Ujjaini. Next day మేము మార్నింగ్ ఫస్ట్ మాకు గట్కాళికా మందిర్కి తీసుకొచ్చారు. ఈ గట్కాళికా మందిర్ విశేషం ఏంటంటే, ఇక్కడ మహాకవి కాళిదాసు ఉన్నారు కదండి, ఆయనకి నాలుక మీద బీజాక్షరాలు రాసింది ఈ అమ్మవారే అని చెప్తారు. సో ఆయనకి అప్పటి నుండి పాండిత్యం మీద పట్టు వచ్చింది. ఇది కూడా శక్తి పీఠం అనే చెప్తారండి. ఇక్కడ అమ్మవారి పై పెదవి భాగం పడింది అంటారు ఈ టెంపుల్ దగ్గర. ఇంకా ఇక్కడ మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా హారతి టైము అయింది. అంటే లెవెన్ ఓ క్లాక్కే వీళ్ళు హారతి స్టార్ట్ చేశారు. కానీ ఒక గంటకు పైగా హారతి జరుగుతుందండి. ఇక్కడ నిజంగా హారతి జరుగుతున్నప్పుడు మనకి ఏదో అయిపోతున్న భావన కలుగుతుందండి. అంత రిథమిక్గా ఉంటుందన్నమాట. ఘంటానాదాలు కానీ, లోపల హారతి ఇవ్వడం కానీ నిజంగా చూడదగిన హారతి ఇది. కాబట్టి మీరు కూడా ఒకసారి కొంచెం సేపు చూడండి.
ఇలా అమ్మవారి హారతి అయిపోయాక అందరం దర్శనం చేసుకున్నాము. సో ఇక్కడ బయటకు వచ్చాక ఇలా దీపపు స్తంభాలు ఉన్నాయి. రెండు దీపపు స్తంభాలు ఉంటాయండి. అలాగే ఇక్కడ మేము ఈ సింహం ఉంది కదా అమ్మవారి ఆసనం, సో అక్కడ మేము దీపాలు వెలిగించుకున్నాము మేమందరం కూడా. ఇక్కడ నవరాత్రులు బాగా చేస్తారంట పూజలు అవి. ఇవన్నీ ముందే క్యారీ చేసుకు అంటే ఒత్తులు అవిను, లేదంటే అక్కడ కూడా అమ్ముతున్నారు. జస్ట్ అక్కడ ప్రతి దగ్గర కూడా మనకి ఒత్తులు పెట్టి పువ్వులు పెట్టి అమ్ముతున్నారండి. ఇరవై రూపాయలు అలాగా దీపం పెట్టుకోవడానికి వీలుగా.
నెక్స్ట్ కాలభైరవ స్వామి టెంపుల్ ఉంది, వెళ్దామా? మరి రండి మరి వీడియో ఆపేయండి పదండి.
నేను రెడీ, నేను నేను అదే.
ఇంకా అమ్మవారి ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి తర్వాత బయటికి వెళ్ళాము. సో ఇక్కడ టెంపుల్ మీద కోరికలు రాసుకుంటున్నారు ఇలాగా. సో బయటకు వచ్చామండి. అందరూ రావడానికి టైం పడుతుంది కదా, ఒకళ్ళ ముందు ఒకళ్ళు వెనకాతల అవుతూ ఉంటాము. ఆ జనంలో తోసుకుని వెళ్ళేవాళ్ళు కొందరు, లేదంటే నెమ్మదిగా చేసుకుని వద్దాంలే అని కొందరు ఉంటాం కదా. సో అలా వెళ్ళడానికి రావడానికి కొంచెం టైం పడుతుంది అందరూ కలవడానికి మళ్ళీ. తర్వాత మాకు ప్రముఖ కాలభైరవ టెంపుల్కి తీసుకుని వెళ్ళారు. కాలభైరవ టెంపుల్ కూడా చాలా జనం ఉన్నారు ఆ రోజైతే. ఇంకా మరి చూడండి, వెళ్ళే దారంతా ఇలా తోరణాలు కట్టున్నాయి. అంటే మనం చేతికి కట్టుకునే తాళ్ళే కదా ఇవి. సో అవి ఎందుకు మరి ఇంతలాగా ఇక్కడ ఎందుకు కడతారో తెలియలేదు కానీ మొత్తం అంతా కూడా ఇలా కట్టేసి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే మనకి పూజా ద్రవ్యాలతో పాటు మద్యం అమ్ముతారండి. మద్యం కూడా స్వామివారికి సమర్పిస్తారంట. ఆయనకి ఏదో టైంలో, రోజుకి ఒక టైంలో అనుకుంటా, అంటే ఆయనకి నోటికి అందిస్తారు మద్యాన్ని. అది పూర్తిగా పీల్చుకుంటుందటండి. అంటే కాలభైరవ స్వామి మద్యాన్ని సేవిస్తారంట. నిజంగానే అది జరుగుతుందటండి. సో మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనం ఇందాక చూసిన అమ్మవారిలాగే ఉంది కదండి కాలభైరవ స్వామి టెంపుల్ కూడా. అంటే ఫేస్ అంత పెద్ద ఫేస్లు అయితే ఉంటాయి ఇక్కడ. కానీ లోపలికి ఏమీ వెళ్ళనివ్వట్లేదండి. జస్ట్ ఇలా లైన్ నుంచి ముందు నుండే పంపించేస్తున్నారు. గర్భగుడిలోకి ఏమీ పంపించలేదు మరి.
ఇంకా ఎవరి వాహనం వారికి పెడుతున్నారు ముందున. సో బయటకు వచ్చిన తర్వాత ఇలా ఆ తాళ్ళు కట్టించుకోవడానికి చూడండి, పంతులు గారు అందరూ లైన్గా కూర్చొని డబ్బులు తీసుకొని తాళ్ళు కడుతున్నారు. దత్తాత్రేయ టెంపుల్ అండి ఇది. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మాతో పాటు లక్ష్మి గారు వాళ్ళు వచ్చారు కాకినాడ నుండి. సో వాళ్ళైతే ప్రతి దగ్గర దీపాలు పెట్టుకున్నారండి. వాళ్ళు ముందుగా అన్నీ తెచ్చుకున్నారు మొత్తం. ఇంకా టెంపుల్స్ ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసేవారు. సో టెంపుల్లో ఏమాత్రం అవ అవకాశం ఉన్నా కూడా దీపం పెట్టేవారు. నూనె మనం డబ్బులు ఇచ్చి సమర్పించుకోవచ్చండి. ఈ రాత్రిపూట వెలిగించే దీపాలకి నూనె వేస్తారు. శనిదేవుణ్ణి ఇలా కొన్ని బ్యాగ్స్లోని బుట్టల్లోని పెట్టి అలాగా తీసుకొస్తున్నారు బయటికే. సో నెక్స్ట్ మేము మంగళనాథ్ టెంపుల్కి వచ్చామండి. అంటే కుజుడు టెంపుల్కి వచ్చాము. అలా అంగారక గ్రహం అంటారు కదా, ఈ ప్లేసు అంగారక గ్రహ జన్మస్థలం అంట. ఈ కుజ టెంపుల్లో చక్కగా అంటే కుజదోషం ఉన్నవాళ్ళు కానీ సంతానం భాగ్యం లేని వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ పూజలు చేయించుకుంటారటండి. చూడండి, అందరూ లైన్గా కూర్చొని మండపాలు అవి ఏర్పరిచి ఉన్నాయి. అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం డబ్బులు కట్టి అక్కడ కూర్చుని పూజ చేసేసుకోవడమే. ఇండివిజువల్గా వెళ్తేనే అలాంటివన్నీ చేసుకోగలమండి. ఇలా ట్రావెల్స్ ద్వారా వెళ్ళినప్పుడు అలా పూజలు పునస్కారాలు అంటే వాళ్ళకి టైం సేవ్ అవ్వదు కదా, సో అందుకని ఒప్పుకోరు. దర్శనం మాత్రమే చేసుకొని వచ్చేయాలి. సో ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ కూడా లింగాకారంలోనే ఉంటుందండి. సో ఆ లింగానికి అన్నాభిషేకం చేస్తారంట. పూర్తిగా టోటల్గా అన్నంతో మూసివేయబడుతుంది, అంటే అభిషేకం చేసినప్పుడు. మళ్ళీ తర్వాత అన్నాన్ని తీసేస్తారు. మేము ఓన్లీ దర్శనం మాత్రమే చేసుకున్నాం అక్కడ. తర్వాత ఇలా బయటన ఒక శివాలయం ఉంది, అక్కడ జలాభిషేకం చేసి వచ్చాము. ఒక టెంపుల్ అనేటప్పటికి ఆ టెంపుల్లో చాలా రకాల దేవుళ్ళు అందరూ ఉంటున్నారు. చూడండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. చూడండి, అందరూ ఇక్కడ కుజదోషం ఉన్న వాళ్ళు చేసుకోండి, పూజలు చేయిస్తారా అని అడుగుతూ ఉన్నారనమాట.
ఇంకా అది అయిపోయింది. నెక్స్ట్ కృష్ణుడి గురువైన సాందీపుని మహర్షి ఆశ్రమానికి వచ్చామండి. ఇక్కడే శ్రీకృష్ణుడు తన విద్యలన్నీ నేర్చుకున్నారు సాందీపముని మహర్షి దగ్గర. సో ఇక్కడ ఏంటంటే సాందీపముని సేవించిన శివాలయము అండ్ కృష్ణుడు నేర్చుకున్న పాఠశాల అన్నమాట ఇది. ఆ పాఠశాలలో అయితే అంటే స్కూల్లో అయితే ఎక్కడ ఫొటోస్ తీయనివ్వలేదండి, అసలు ముందే వద్దని చెప్పారు. లోపల ఏంటంటే శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం ఎలా అయింది, సుధాముడు, కుచేలుడు అంటే అందరి చిత్రాలు అక్కడ పెయింట్ చేసి ఉన్నాయి. సో ఆ మ్యూజియం లాగా అనమాట. అది చూసి బయటకు వచ్చేస్తే ఈ సాందీపు మహాముని సేవించిన శివుడిని దర్శనం చేసుకొని తిరిగి మేము ఆటోకి వచ్చేసాము. ఇది అయిన తర్వాత అసలు చూడండి బారాత్ అవుతుంది, పెళ్ళి అవుతుంది. సో ఇది అయిన తర్వాత మాకు క్షిప్రా నది ఒడ్డుకు తీసుకుని వెళ్ళారు. అంటే స్నానాలు చేయలేకపోయినా కనీసం నెత్తి మీద నీళ్ళు చల్లుకుందామని వెళ్ళాము. లక్ష్మి గారు వాళ్ళ ఫ్యామిలీ మార్నింగ్ వెళ్ళి నదిలో స్నానం చేసి వచ్చారండి. మేమైతే ఇంకా చేయలేకపోయాము. సో ప్రతి పన్నెండేళ్ళకి ఒకసారి జరిగే కుంభమేళ వచ్చే సంవత్సరం ఇక్కడ జరుగుతుందటండి. అంటే నాలుగు చోట్ల ఐదు చోట్ల కుంభమేళాలు అవుతాయి. అందులో ఈ క్షిప్రా నది ఒడ్డున జరిగే కుంభమేళా ఒకటి. ఆ టైంలో ఇంకా అఘోరాలు, నాగసాధువులు అందరూ వస్తారంట. నెక్స్ట్ ఇయర్ మార్చి నుండి స్టార్ట్ అవుతుందండి కుంభమేళా. సో కొంతసేపు ఇలాగా ఉండి తర్వాత హరసిద్ధి మాత టెంపుల్కి లాస్ట్లో తీసుకువచ్చారు. సో హరసిద్ధి మాత టెంపుల్ ఏంటంటే మనం ఏమడిగినా ఆ కోరికలు నెరవేర్చే తల్లి అని చెప్తుంటారు. అంటే ఈ టెంపుల్ శక్తిపీఠం, అమ్మవారి మోచేయి భాగం పడింది ఇక్కడ అని చెప్తుంటారు. సో అమ్మవారు ఒక్కలే కాదండి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా ఉన్నారు అమ్మవారితో పాటు. ఇక్కడ అమ్మవారు కూడా చూడముచ్చటగా ఉంటారు. సో టెంపుల్ చాలా పురాతనమైనదండి. ఇక్కడ మెయిన్గా ఈ దీపపు స్తంభాలు ఉన్నాయి కదా, వాటిల్లో అయితే సాయంత్రం అయినప్పటికీ దీపాలు పెడతారటండి. అది చూడడమే అసలు ఈ టెంపుల్లో ఉన్న ప్రాముఖ్యత మెయిన్. అంటే అది పెట్టడం కూడా చూడాలంట. గబగబా ఒక నలుగురు మనుషులు అటు ఇటు నాలుగు వైపులా ఎక్కి దీపాలు ఒకటి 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 పెట్టుకుంటూ కిందకి దిగిపోతుంటారు. నిజంగా కళ్ళారా చూడదగిన దీపోజ్వలం అది. మా ఆర్గనైజరు అది మాకు మిస్ చేశాడు. సో గిరిజా గారు వాళ్ళ హస్బెండ్ అండి, వీళ్ళిద్దరూ గాజువాక నుండి వచ్చారు. చాలా బాగా మాట్లాడేవారు ఆవిడ.
ఇంకా ఒక టెంపుల్ పూర్తయింది అంటే జ్యోతిర్లింగ దర్శనం పూర్తయినా, శక్తిపీఠ దర్శనం పూర్తయినా ఫోటో ఒకటి తీసుకునేవారు గ్రూప్తో. ఈయన మా ఆర్గనైజరు, రండి రండి అని పిలుస్తున్నారు. చిన్నోడు కాబట్టి కొన్ని కొన్ని ఆ అబ్బాయి కూడా తెలీదు, మాకు ఏం చేయాలో ఎలా చేయాలో అనేది చెప్పలేదు అసలు ఏమీ ఎక్కడా కూడా. మనం ఇప్పుడు ట్రావెల్స్ వాళ్ళతో వెళ్ళాము అంటే వాళ్ళే అన్నీ చూసుకుంటారు చెప్తారనే కదండి వెళ్తాము. కానీ ఈ అబ్బాయి అయితే మాకు ఏమీ చెప్పలేదు. పలానా టెంపుల్లో ఇది ఉంటుంది, ఇది చూడండి, లేకపోతే అది చెయ్యండి, ఇక్కడ ఇలా ఉంటుంది అని ఏమాత్రం చెప్పలేదు. ఆ విషయంలో అయితే మేము ఆర్గనైజర్ మీద పూర్తిగా వ్యతిరేకం అయిపోయాము. చూడండి ఆ చిన్న దాంట్లోనే అమ్మవారిని ఎలా తీర్చిదిద్దారో. సో ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉందండి చూడండి, అన్నీ శివాలయాలే. ఇది రుద్రాక్ష చెట్టు, రుద్రాక్ష ఒకటి దొరికింది మాకు. ఇది ఇంకా బాగా పూర్తిగా ఎండాలి. మనసులో ఉన్న చింతలనన్నీ తొలగించే వినాయకుడు ఇక్కడ కొలువై ఉన్నాడండి. అంటే మనలో ఉన్న చింతలన్నీ తీర్చేవాడు అని అర్థం.
శివుడిదే. అన్నిటికన్నా చింతాహరణ్ గణేష్, సబ్కా చింతా దూర్ కరేగా.
ఉమ్.
శారద గారు భలే యాక్టివ్గా ఉంటారండి. సో ఆ విఘ్నేశ్వరుని కూడా దర్శించుకొని కొంతసేపు ఈ చూడండి దీపపు స్తంభం దగ్గర కొంతసేపు ఫొటోస్ తీసుకుని ఇంకా అక్కడ నుండి మేము బయలుదేరాము.
చింతాహరణ్ గణేష్, జై గణేష్ కి.
సో తర్వాత ఇంకా బయటకు వచ్చి కొంచెం షాపింగ్ చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం టూ అయింది. ఇంకా బయలుదేరి రూమ్కి వచ్చామండి. వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజంతా ఖాళీ అని చెప్పారు, ఇంకెక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పారు. అలా చెప్పిన తర్వాత అసలు మేము సరే ఊర్లో ఉన్న షాపింగ్ చూద్దామని చెప్పి ఈవినింగ్ మేము నలుగురం వచ్చాము. సో ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, ఏదైనా సరే త్రీ హండ్రెడ్ అని చెప్తున్నారు. అసలు యాక్చువల్గా చందేరి శారీస్ చూద్దామని చెప్పి వచ్చాము. అంటే ఇక్కడ మధ్యప్రదేశ్లో చందేరి శారీస్ ఫేమస్ అండి. సో కుమారి గారు కూడా కొనుక్కున్నారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఆవిడ చందేరి శారీస్ కొన్నారు. కానీ పూర్తిగా ఇండోర్లోనే దొరుకుతాయటండి, ఇక్కడ లేవంట పెద్దగా. మేము చూసి అడిగినప్పుడు ఏ షాప్స్లోనే అంత పెద్ద ఇదిగా ఏమీ లేవు. సో ఇండోర్లోనే బాగా దొరుకుతాయని చెప్పారు. ఈ శారీ బాగుంది, కోటా శారీ ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు. కానీ ఇంకా హోల్సేల్ షాపు ముందు ఉందని చెప్పి పంపించారు. అక్కడికి వెళ్ళాము మేము. అక్కడ శారీస్ అన్నీ చూసామండి. కానీ మేము అనుకున్న చందేరి సిల్క్ శారీస్ అయితే మాకు దొరకలేదు.
సో ఇది చాలా పెద్ద షాపు, ఇక్కడికి వెళ్ళండి అంటే ఈ షాప్కి వచ్చాము. కానీ ఇక్కడ కూడా అదే మేము అడిగిన చందేరి సిల్క్ శారీస్ లేవు. సో మిగతా ఏవో శారీస్ చూసి ఒక రెండు శారీస్ తీసుకొని వచ్చాము. ఆడవాళ్ళు అన్నాక వెళ్ళిన తర్వాత ఒక చీర కూడా కొనకుండా వెనక్కి రాము కదండి. అందులోనే ఎస్పెషల్లీ నేనైతే అసలు రాను. ఈసారి నాకు తోడుగా అన్నపూర్ణ గారు వచ్చారు కదా, ఆవిడ కూడా భలే ఇంట్రెస్ట్ శారీస్ అంటే, ఎక్కడైనా సరే ఒక శారీ అన్నా తీసుకునేవారు. ఇప్పటికే బరువులు మోసుకొచ్చాము, ఎందుకు ఇంకా బరువులు మొయ్యాలా అనుకుంటూనే మళ్ళీ మళ్ళీ కొన్నాము. ఈ శారీస్ అన్నీ కూడా fifteen hundred to two thousand below ఉన్నాయండి. కొన్ని చూపించారు పదిహేను వేలు పదహారు వేలు, అవి మరీ అంత రేంజ్కి మేము వెళ్ళలేమని చెప్పి ఆగిపోయాము. ఈ శారీ నాకు బాగా నచ్చింది, కానీ రేట్ ఎక్కువని తీసుకోలేదు. అంటే అలాంటి శారీసే రెండు మూడు ఉన్నాయి, సరే ముగ్గురు తీసుకుందాం అనుకున్నాం, నేను దేవి జ్యోతి, కానీ తీసుకోలేదు లాస్ట్లో. ఇది కోటా శారీ. మళ్ళీ కొన్ని పలచగా ఉన్నాయి, కొన్ని బాగున్నాయి. ఇది టూ ఫైవ్ ఎంతో చెప్పారు. ఒక రెండు శారీస్ ఇది ఒకటి తీసుకున్నారు పింక్ది, అండ్ ఇంకొక ఎల్లో కలర్ ఒకటి తీసుకుని ఇంకా షాప్ నుండి బయటకు వచ్చాము. నెక్స్ట్ షాప్ ఇంకోటి హోల్సేల్, చాలా చిన్న షాప్ అయినా రకరకాల వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ మేము ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్ అండి, చూడగానే చాలా బాగున్నాయి, రేట్లు కూడా చాలా బాగున్నాయి. అంటే చీప్ అండ్ బెస్ట్లా అనిపించింది మాకు. ఇవన్నీ కూడా saris five hundred to thousand బిలోనే ఉన్నాయి. సో అందరము ఒక నాలుగైదు చీరలు తీసేసుకున్నాం ఇక్కడ. సో మాకైతే అందరికీ బాగా నచ్చాయి అనమాట. హోల్సేల్ ప్రైస్ ఇక్కడ ఏమాత్రం అస్సలు తగ్గించలేదు, వన్ పైసా కూడా తగ్గించలేదు. కానీ బాగానే షాపింగ్ చేసాము ఇక్కడైతే మేము. ఇక్కడ భారీ మొత్తంలోనే బిల్లు చెల్లించి బయటపడ్డాము. ఇంకా షాపింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోయాము ఆటో పెట్టుకొని. సో చూడండి, మంచిగా రాత్రిపూట కళకళలాడిపోతుంది అసలు ఉజ్జయిని నగరం. అవంతికా నగరం అండి, ఉజ్జయినికి ఇంకో పేరు అవంతికా నగరం. చిన్నప్పుడు చందమామ పుస్తకాల్లో చదువుకునేవాళ్ళం అవంతి రాజ్యము అది ఇదని. మా హోటల్ పక్కనే ఇలా గార్డెన్లో మ్యారేజ్ అవుతుంది. హిందీ వాళ్ళ మ్యారేజ్ ఎలా ఉంటుందో చూద్దామని లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళి చూసాము. సెట్టింగ్ అది ఇలా బాటిల్స్ రూపంలో పెట్టారు ప్రతి ఫుడ్ ఐటమ్స్ దగ్గర, బాగుంది. అయితే వాళ్ళు మెయిన్ స్టేజ్ దానికి అసలు ఏమీ చేయలేదండి డెకరేషను. ఇలా మిగతా అన్నిటి దగ్గర పెట్టారు వాళ్ళు డెకరేషన్ అంతా కూడా. సో చూసి వెంటనే ఎవరు ఏం అడగకముందే మేము బయటకు వచ్చేసాము.
ఇక్కడ ఉజ్జయినిలో తీసుకున్న శారీస్ ఇవి చూడండి. ఓంకారేశ్వర టెంపుల్ అండ్ మామలేశ్వర టెంపుల్కి వెళ్ళామండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories.